గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. సంకష్టహర చతుర్థి చేసుకోవచ్చా అని అడుగుతున్నారు నన్ను కామెంట్ సెక్షన్లో. సంకష్టహర చతుర్థి ఇంతకు ముందు బాగా ప్రాచుర్యంలో లేదు, కానీ తెలుగునాట ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఒక ప్రముఖ ఛానల్లో విపరీతంగా సంకష్టహర చతుర్థి ప్రచారం చేయడం వలన బాగా తెలుగు రాష్ట్రాల్లో ప్రాచుర్యంలోకి వచ్చి ప్రతి నెల చాలా మంది తెలుగువారు సంకష్టహర చతుర్థి చేసుకుంటున్నారు. చేసుకోవచ్చా అంటే 100% చేసుకోవచ్చండి. 100% సేఫ్ కూడా. ఇందులో ఏమాత్రం కూడా అభ్యంతరం పెట్టడానికి లేనే లేదు. ఈ సంకష్టహర చతుర్థి ఎక్కువగా గాణాపత్యం బాగా పాటించే మహారాష్ట్ర ప్రాంతంలో మంచి ప్రచారంలో ఉండేది. మొదటి నుండి వాళ్ళు దాన్ని ఫాలో అవుతూ ఉండేవాళ్ళు అనమాట. ప్రతి నెల కూడా కృష్ణపక్షంలో వచ్చే చవితి, అంటే ఒక్కోసారి చవితికి ముందు కూడా చవితి గడియలు ఉంటే తదియా లేదా తృతీయ రోజు కూడా ఈ సంకష్టహర చతుర్థి వస్తుంది. మహారాష్ట్రలో అందరూ కూడా ఈ గణపతి పూజ చేసుకునే వాళ్ళు, గణపతి ఆలయాలు దర్శించేవాళ్ళు. ముంబైలో ఉన్న ప్రసిద్ధ గణపతి క్షేత్రాలు ఏవైతే ఉన్నాయో అవి సంకష్టహర చతుర్థి రోజున కిటకిటలాడిపోతూ ఉంటాయన్నమాట. బాగా మహారాష్ట్ర ప్రాంతంలో గాణాపత్యం బాగా ప్రాచుర్యంలో ఉంది మొదటి నుండి కూడా. అసలు మనకి గణేష్ చతుర్థి ఈ విధంగా విగ్రహాలు పెట్టేసి పందిర్లు వేసి చెయ్యాలి అనేది కూడా మహారాష్ట్ర ప్రాంతం నుండి వచ్చింది. అందులో తప్పు కూడా ఏమీ లేదు. సంకష్టహర చతుర్థి ఏదైతే ఉంటుందో సేఫ్, హాయిగా మీరు చేసుకోవాలనుకునే వాళ్ళు చేసుకోవచ్చు. అందరిలలో సహజంగా హిందువుల ఇళ్లలో గణపతి విగ్రహం కానివ్వండి, గణపతి ఫోటో కానీ ఉంటుంది. ఫోటో పెట్టుకోండి. ఇప్పుడు గణపతి విగ్రహాలు రకరకాలుగా దొరుకుతున్నాయి. అసలు మనకి ఎన్ని దేవతా విగ్రహాలు ఉన్నాయో అన్నిట్లో కూడా విపరీతంగా ముద్దు ముద్దుగా ముచ్చటగా అన్ని రకాల సైజుల్లో అన్ని రకాల భంగిమల్లో విశేషంగా దొరికేది గణపతి విగ్రహాలే. అంటే గణపతి విగ్రహాలు మార్బుల్తో చేసినవి లేదా చిన్న గ్రానైట్తో చేసినవి, ఇత్తడితో చేసినవి ఏమున్నా సరే గణపతి విగ్రహాలు ఉంటే గణపతి విగ్రహం పెట్టి చేసుకోవచ్చు. లేదంటే గణపతి ఫోటో ఉంటుంది కాబట్టి ఆ ఫోటో పెట్టుకొని కూడా చేసుకోవచ్చు. అవి రెండో లేకపోతే ఏదైనా పసుపు ముద్ద పెట్టుకొని పసుపు గణపతిగా భావించి అయినా సరే చేసుకోవచ్చు. ఓపిక ఉన్న వాళ్ళు ఆయా ఛానల్స్లో ఆ పూజ పీడిఎఫ్లో ఏవో ఇస్తారు కదండి, దాని ప్రకారము మొత్తం అంతా చేసుకోండి. ఓపిక లేని వాళ్ళు తేలికగా ఒక పూజలా చేసుకోండి. ఆ గణపతి అష్టోత్తర నామాలో, ద్వాదశ నామాలో అలాంటివి చదువుకొని మీకు కానీ సౌలభ్యంలో అందుబాటులో ఉంటే గరికదని సమర్పించి, మీకు ఓపిక ఉంటే ఉండ్రాలో కుడుములో చేసిన నైవేద్యం పెట్టి, ఓపిక లేకపోతే బెల్లము అరటిపళ్ళు నైవేద్యం పెట్టి గణపతి స్తోత్రాలు, గణపతి అష్టోత్తరము, లేదంటే ఏదైనా ఈ గణపతి ద్వాదశ నామాలు, గణపతి శ్లోకాలు ఇలాంటివి ఏవో మీకు వచ్చినవి మీకు శక్తి ఉన్నంతలో ఓపిక ఉన్నంతలో కూడా దీపారాధన చేసుకొని రెండు అగరబత్తీలు వెలిగించుకొని ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. మీకు ఉన్నంతలోనే వచ్చినంతలోనే చేసుకోండి. లేదు మేము ఓపికగా ఒక వ్రతంలాగా చేసుకోవాలి అనుకుంటే ఆయా ఛానల్స్లో పీడిఎఫ్లు ఇచ్చి ఉంటారు కదండి, ఆ పీడిఎఫ్లు పెట్టుకోను. లేదంటే సంకష్టహరి గణపతి వ్రతము అనేసి మీకు పుస్తకం కూడా దొరుకుతుంది బయట మార్కెట్లో. ఒక పుస్తకం ముందు పెట్టుకొని దాంట్లో ఉన్న శ్లోకాలు మంత్రాలు చదువుకుంటూ స్టెప్ బై స్టెప్ చేసుకోండి. ఏది చేసుకున్నా ఎలా చేసుకున్నా సరే భగవంతుడు చూసేది మీ శ్రద్ధ. మీరు ఆయా దేవతలకు పూజలు చేస్తున్నప్పుడు కూడా ఆయా దేవతలు మీ శ్రద్ధను గమనిస్తారు. మీ శ్రద్ధ, మీ భక్తి విశ్వాసాలు కరెక్ట్గా ఉంటే, శ్రద్ధాభక్తులకు లోటు లేకుండా ఉంటే ఖచ్చితంగా ఫలం లభిస్తుంది. ఈ ప్రసిద్ధమైన ఛానల్స్లో రకరకాల పూజలు, రకరకాల దేవతలు, స్తోత్రాలు, రకరకాల వ్రతాలు ఎన్నో చెప్పినా కూడా మేము ఎప్పుడూ కూడా సంకష్టహర చతుర్థి, అలాగే శివ పూజ, పార్థివ అంటే మట్టి శివలింగాల పూజలు ఇలాంటివి, లేదంటే దుర్గమ్మ పూజలు, ఇవి ఎప్పుడు కూడా మేము ఖండించలేదండి. మన ఛానల్లో ఎన్నో వీడియోస్ ఉన్నాయి. ఈ వీడియోస్లో ఎప్పుడు కూడా గణపతి పూజలు, శివ పూజలు, దుర్గమ్మ పూజలు ఇవేమీ కూడా ఖండించలేదు. మనము ఖండించింది కొన్ని తంత్ర సాధకులు లేదా ఉపాసకులు చేసుకునే వారాహి, ప్రత్యంగిర, ధూమావతి ఇలాంటివి అందరూ చేసుకోండి అని ప్రచారం చేయడము కొంత అనర్థాలకు, సమాజంలో కొంత విపరీతాలకు కూడా దారి తీసింది, తీస్తుంది కూడా. కాబట్టి అలాంటివి వద్దని చెప్పాము. అలాగే హిందువులు సమాధుల దర్శనాలు, సమాధుల్లో మహిమలు, అద్భుతాలు ఉంటాయి, సమాధుల్ని దర్శించండి, సమాధుల్ని పూజించండి అని చేసే ప్రచారాలను మనం ఖండించాము. ఎవరెవరో టోపీ అమ్మలు, వాళ్ళు వీళ్ళు అవధూతలు అనేసి చేసే ప్రచారాలను మనం ఖండించాము. అలాగే ఆ తర్వాత దరిమిలా వచ్చిన దొంగ వారాహి పీఠాలు, ఈ వారాహి దొంగ పెట్టుడి పీఠాలు ఎవరైతే పెట్టారో వాళ్ళని ఖండించుకుంటూ వచ్చాము. ఎప్పుడు కూడా ఏదో గుడి చూపించుకుని అన్ని అద్భుతాలు ఈ గుడిలోనే జరుగుతున్నాయి అనేసి విపరీతంగా ప్రచారం చేయడము, తద్వారా సొమ్ము చేసుకోవడం, ఇలాంటి విషయాలు ఖండించాము. అలాగే ఇంకెన్నో కూడా రెమెడీలని ఈ నెంబర్లకు ఫోన్ చేయండి, ఈ రెమెడీలు చెప్తాము, మీకు ఈ నెంబర్కి ఫోన్ చేస్తే ఇప్పుడే మీకు జాతక దోషాలు తీర్చేస్తాము, వాస్తు దోషాలు తీర్చేస్తాము, ఇలాంటివి ఏమైతే ప్రచారాలు అక్కర్లేనివి స్వార్థపరులు చేస్తున్నారో, ఒక వ్యాపారంగా చేస్తున్నారో వాటిని మన దృష్టికి వచ్చినవన్నీ కూడా ఖండించుకుంటూ వచ్చామే కానీ శివ పూజలు, గణపతి పూజలు, దుర్గమ్మ పూజలు, గౌరమ్మ పూజలు, గ్రామదేవతల పూజలు వీటిని ఎప్పుడూ కూడా చెయ్యొద్దు అని కానీ, చేస్తే ప్రమాదం అని కానీ ఎప్పుడూ ఖండించలేదు, ఖండించము కూడా. ఎందుకంటే ఇవన్నీ అనాదిగా ఉన్నాయి, మన సంస్కృతి సంప్రదాయాల్లో కలిసిపోయి అనాదిగా ఉన్నాయి ఇవన్నీ కూడా. గ్రామదేవతల పూజలు ఉన్నాయి, గణపతి పూజ అనాదిగా ఉంది, దుర్గమ్మ పూజ ఉంది, శివ పూజ ఉంది, శివలింగానికి పూజ చేయడం ఉంది. వీటిని ఏ ఛానల్స్లో చెప్పినా కూడా మనం ఎప్పుడూ ఖండించలేదు. ఇవన్నీ సేఫ్, మీ మీ సంప్రదాయాలకు అనుగుణంగా చేసుకోవాలి అనుకునే శ్రద్ధాళువులు చక్కగా ఉన్నంతలో వచ్చినంతలో చేసుకోండి. మొత్తం A to Z ఇది ఇలాగే చెయ్యాలి అనేది ఏమీ లేదండి. ఇది ఇలాగే చెయ్యాలి, ఒక వ్రతం పుస్తకం తెచ్చుకొని మొదటి నుండి చివరి వరకు ఈ సంభారాలు ఏర్పరచుకొని ఇది ఇలాగే చెయ్యాలి అనేది మీకు గంటో గంటన్నరో 2 గంటలో పట్టింది అనుకోండి. అంత టైమో లేదు, ఓపిక లేదు, అంత శక్తి లేదనుకోండి, ఒక పూజలా చేసుకోండి, ఒక భజనలా చేసుకోండి. ఒక గణపతి విగ్రహమో ఫోటోనో ఉంచుకొని ఒక బెల్లమో అరటి పళ్ళు ఉన్నంతలో నైవేద్యం పెట్టుకోండి, దీపమో 2 అగరబత్తీలు పెట్టుకోండి, గణపతి స్తోత్రాలు, గణపతి శ్లోకాలు, అష్టోత్తరాలు అలాంటివి మీకు వచ్చినవేవో పాడుకొని శ్రద్ధగా భజించండి, ప్రార్థించండి. ఇదిగో నాకు ఈ సమస్య ఉంది, ఈ పనులు కావడం లేదు అని మీరు శ్రద్ధాభక్తులతోటి విశ్వాసం ఉంచి వింటున్నాడు ఎదురుగా గణపతి అనే ఒక భావనతోటి కానీ మీరు ప్రశాంతంగా చేసుకుంటూ వచ్చారంటే మీ ఏ పనులు అవడం లేదో ఆ అవరోధాలు ఖచ్చితంగా తొలగుతాయి. అందులో ఏమాత్రము సందేహించాల్సిన పని లేదు. ఏ ఛానల్లో అయినా కూడా, ఏ యూట్యూబర్ అయినా కూడా లేకపోతే ఏ ప్రవచనకారులైనా కూడా చెప్పిన మంచి విషయాల జోలికి, మంచి వీడియోస్ జోలికి ఎప్పుడు మేము వెళ్ళలేదు, వాటిని మేము ఖండించలేదు. ఏవైతే విపరీతాలకు దారితీసే విధంగా ఉన్నాయో, ఏవి సమాజానికి అక్కర్లేదో, ఇలాంటివి ప్రచారం చేయడం వలన సమాజానికి ఖచ్చితంగా కొంత నష్టం కలుగుతుంది అనిపించిందో అలాంటి విషయాల గురించి మనం స్పందించాము, ఖండించాము, ప్రశ్నించాము. మనమే కాదు, ఇంకా పెద్దలు చాలా మంది ప్రశ్నించారు. ఈ వారాహి పూజలు వీటికి సంబంధించి పెద్దలు చిర్రావూరు గారు కూడా ఖండించారు. అలాగే తుని శంకరాచార్య పీఠాధిపతులు ఆ స్వామివారు కూడా ఖండించారు. పెద్దవారు ఏదైనా సరే శాస్త్రం తెలిసిన వారు ఏదైనా చెప్తుంటే ప్రజలు వినే పరిస్థితిలో లేరు, సమాజం వినడం లేదు, ఎవరో ఒకరు వచ్చి పాపులర్ అయిపోవడము, వాళ్ళు చెప్పేస్తే చాలు జనాలు నమ్ముతున్నారు, అలా ఉంది, ఇది వద్దు, ఇది చేయకూడదు అనేసి చెప్పే పరిస్థితి సమాజంలో లేదు, చెప్పినా వినే పరిస్థితి ప్రజల్లో లేదు అని తుని శంకరాచార్య పీఠాధిపతి స్వామి కూడా ఈ విషయాలు ఖండించారు. ఇంకా చాలా మంది ఇలాంటి సమాజానికి అక్కర్లేదండి, ఇవి ఉన్నాయి కానీ ఈ ఉపాసనా మార్గంలో చేసుకునేవి ఇవి అందరికీ సాధారణ గృహస్థులకు అవసరం లేదా, నియమాలు వేరే ఉంటాయి. ఈ విధంగా ఇంకా చాలా మంది చెప్పడం జరిగింది. కాబట్టి ఏదైనా సరే ఇది అవసరం లేదేమో సమాజానికి, గృహస్థులకి అనిపించేవి మనం ఖండించామే కానీ మామూలుగా గణపతి పూజలు, శివ పూజలు, మన దుర్గమ్మ పూజ ఇలాంటి వీడియోస్ ఎన్నో చేసినా సరే ఎప్పుడు ఇవి వద్దని చేయవద్దని ఖండించలేదు. అలాగే ఈ గణేష్ చతుర్థి జరిగేటప్పుడు మండపాల దగ్గర జరిగే వ్యాపారాలు, సాంప్రదాయానికి వ్యతిరేకంగా వేసే చిందులు, పెట్టే పాటలు, చేసే చేష్టలు, వీటిని చాలాసార్లు ఖండించానే కానీ గణపతి పూజల్ని ఎప్పుడూ ఖండించలేదు. గణపతి పూజ, శివ పూజ, దుర్గమ్మ పూజ ఇవన్నీ కూడా అత్యంత సాత్వికమైనవి, నిర్మలంగా ఉన్నంతలో శ్రద్ధాభక్తులతో చేసుకోవచ్చు. అనాదిగా ఈ పూజలు ఉన్నాయి, ఎవరో కొత్తగా తీసుకొచ్చినవి కాదు, ఎవరో ప్రమోట్ చేసినవి కాదు. హాయిగా ప్రశాంతంగా అందరూ మేము ఈ శ్రద్ధను అనుసరించి చేసుకోవాలి అనుకునే వాళ్ళు చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ఉన్నంతలో చేసుకోండి, వచ్చినంతలో చేసుకోండి. సరిగ్గా చేసుకోవడం రాకపోయినా, అలాగే నియమాలు సరిగ్గా పాటించలేకపోయినా ఏ విధమైన సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి, ఏ విధమైన సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. వీళ్ళందరూ కూడా అత్యంత సాత్వికమైన దేవతలు. ఉమా, పార్వతి, దుర్గా, గౌరీ, కాత్యాయని ఈ పేర్లతోటి మీరు అమ్మవారిని పూజ చేసుకునేటప్పుడు నియమాలు సరిగ్గా పాటించగలిగినా పాటించలేకపోయినా, సరిగ్గా పూజ వచ్చినా రాకపోయినా ఏ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అలాగే గణపతి పూజ కూడా శ్రద్ధాభక్తులతో మీకు వచ్చినంతలో చేసుకోవచ్చు. కార్తికేయుడు పూజ కూడా అంతే, మీకు వచ్చినంతలో చేసుకోవచ్చు. శివ పూజ అయితే మరీ సులభం. ఆయనకి నువ్వు సరిగ్గా పట్టించుకోకపోయినా సరే అసలు ఏమీ మాట్లాడు, ఏమీ అనడు శివుడు. ఆయన పేరే భోళాశంకరుడు. అసలు మీకు వచ్చినంతలో అంత కాస్త జలం పోసేసి నమశివాయ అన్నా కూడా సరిపోతుంది, ఆయన ఏం పట్టించుకోడు, అంతటి పరమ దయాళువు. ఇవన్నీ కూడా అత్యంత సాత్వికమైన పూజలు. అలాగే హరి పూజ, కృష్ణ పూజ, రామ పూజ, ఇవన్నీ కూడా వెంకటేశ్వర స్వామి పూజ, ఇవన్నీ కూడా ప్రేమకు సంబంధించిన మార్గాలు. భజించడం అంటారు దీన్ని. ఏదో గోవింద కేశవ నారాయణ మాధవ అని భజన చేసుకోవడం అంతే సరిపోతుంది. కొన్ని సందర్భాలు నేను తెలిసి తెలియకుండా వచ్చి రాకుండా సరిగ్గా పలకకుండా లలితా సహస్రనామాలు అవి చదవకుండా అందులో బీజాక్షరాలని ఇవి చాలా ఉంటాయి, అవి శక్తివంతమైనవి అని చెప్పడం జరిగింది. దానికి ఈవిడ అమ్మవారికి వ్యతిరేకమని నన్ను వ్యతిరేకం చేసి పడేశారు కొందరు. కానీ అండి, దుర్గా పూజను నేను ఎప్పుడూ వ్యతిరేకించలేదు. దేశవ్యాప్తంగా మీరు ఏ రాష్ట్రానికి వెళ్ళండి, ఏ మూలకి వెళ్ళండి, దుర్గా పూజ జరుగుతుంది, దుర్గా పూజ ఉంది. మన దుర్గమ్మని అందరూ పూజించుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. కాబట్టి సంకష్టహర చతుర్థి శుభ్రంగా వచ్చినంతలో చేసుకోండి. మీకు ఎన్నాళ్ళు కుదురుతుందో అన్నాళ్ళు చేసుకోండి. ఆ చవితి వచ్చినప్పుడు ఆ తిథి మీకు క్యాలెండర్లో తెలుస్తుంది కదా, క్యాలెండర్లో రాసి ఉంటుంది సంకష్టహర చతుర్థి అని. చేసుకునే ఓపిక లేనప్పుడు మామూలు పూజలు సరిపోతాయి. చేసుకోవాలనుకున్నప్పుడు కాస్త గణపతికి చేసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు, ఏ విధమైన సైడ్ ఎఫెక్ట్ ఉండదు. క్లియర్గా మీకు అర్థమైందని భావిస్తున్నాను. ధర్మో రక్షత రక్షితః. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.